మమ్మీ, ఏం కర్రీ చేస్తున్నావు?
పప్పుచారు నాని, పప్పుచారు చేస్తున్నా. ఇగో సొరకాయలు వేసి పప్పుచారు చేస్తున్నా.
ఈ సొరకాయతో కూర అయితే చేస్తారు కదా?
కూర చేస్తారు, చట్నీ చేస్తారు. కూర మీరు తినరు అని చెప్పేసి పప్పుచారు. ఇగో టమాటాలు వస్తున్నా, పప్పుచారు అయితే తాలిపేస్తున్నా. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇక్కడ చూడండి, నేనైతే సొరకాయ పప్పు చేస్తున్నా కదా. చింతపండు అయితే నానబెట్టుకొని వేసుకున్నా. చింతపండు అది కొంచెం సొరకాయ వేసా కదా, ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత చింతపండు చారు వేస్తాను ఇందులో. అన్నం కూడా పెట్టేసా. అన్నము పప్పుచారు అయితే నా వంట అయితే కంప్లీట్ అవుద్ది. చూడండి ఫ్రెండ్స్, ఇది చింతపండు చారు. ఇది కొంచెం మసిలినాక పప్పు, కందిపప్పు ఉడకబెట్టేసా. అది కొంచెం రుద్దుకొని వేసేస్తే పప్పు కంప్లీట్ అవుద్ది. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, పప్పు అయితే రుబ్బుకున్నాను, కందిపప్పు. కొందరు ఏం చేస్తారంటే చింతపండు ఇందులో మిక్సీ చేసేసి తాలిపేస్తారు. కానీ నేనైతే అలాగనే చింతపండు చారు తాళం పెట్టేసి అది మసిలినాక కందిపప్పు వేస్తాను అందులో. ఇలా రుబ్బుకున్న తర్వాత వేసేస్తాను. ఫ్రెండ్స్, చింతపండు చారు అయితే మసులుతుంది. ఇప్పుడు రుబ్బి పెట్టుకున్న కందిపప్పు అదైతే ఇందులో వేసేస్తాను. నా పప్పు చారు అయితే కంప్లీట్ అయిపోయింది, సొరకాయ పప్పు చారు. మీరు పప్పు చారు ఎలా చేస్తారో, మీకు ఎంతమందికి సొరకాయ పప్పు చారు అంటే ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? కూడా అవుతుంది. మీరు ఏం కర్రీస్ చేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.